Friends, Mumbai ఇండియన్స్కు హార్దిక్ పాండ్యా తిరిగి రావడంతో రోహిత్ శర్మ కెప్టెన్సీని కోల్పోయాడు. దాదాపు 10 ఏళ్ల తర్వాత ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ నుంచి రోహిత్ శర్మ తొలగించబడ్డాడు. ఇప్పుడు రోహిత్ శర్మ కారణంగా T20 ప్రపంచ కప్లో హార్దిక్ పాండ్యాకి కెప్టెన్సీ దక్కడం కష్టంగా మారింది. ఫ్రెండ్స్, T20 ప్రపంచ కప్కు ముందు భారత క్రికెట్ జట్టు చివరి T20 series ఆఫ్ఘనిస్తాన్తో జరగనుంది. జనవరి 11 నుంచి ప్రారంభమయ్యే 3 మ్యాచ్ల సిరీస్లో రోహిత్ శర్మ TEAM INDIA బాధ్యతలు చేపట్టనున్నాడు. విరాట్ కోహ్లీ కూడా తిరిగి జట్టులోకి వచ్చాడు. 2022 T20 ప్రపంచ కప్ సెమీఫైనల్ తర్వాత వీరిద్దరూ తొలిసారిగా దేశం తరపున T20 match ఆడనున్నారు. ఈ సిరీస్ తర్వాత భారత్ ఇంగ్లాండ్తో టెస్టు సిరీస్ ఆడాల్సి ఉంది. ఆ తర్వాత ఐపీఎల్ జరగనుంది. ఐపీఎల్ ముగిసిన వెంటనే T20 ప్రపంచ కప్ ప్రారంభం కానుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఇద్దరు ఆటగాళ్లు T20 ప్రపంచ కప్లో ఆడటం ఖాయమని రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ పునరాగమనాన్ని బట్టి అర్థమవుతుంది. వీరిద్దరూ ఫిట్గా ఉంటే జూన్లో జరిగే T20 ప్రపంచ కప్లో ఆడడం ఖాయం. హార్దిక్ పాండ్యా గత ఏడాది కాలంలో చాలా సందర్భాలలో TEAM INDIA T20 జట్టుకు కెప్టెన్గా వ్యవహరించాడు. 2024 T20 ప్రపంచ కప్లో అతని నాయకత్వంలో యువ భారత జట్టు తన సత్తాను చూపుతుందని భావించారు. కానీ హార్దిక్ పాండ్యా గాయం కథను మార్చింది. హార్దిక్ పాండ్యా తర్వాత సూర్యకుమార్ యాదవ్ T20లో టీమిండియాకు నాయకత్వం వహించాడు. అయితే అతను కూడా ఆఫ్ఘనిస్తాన్తో సిరీస్కు అందుబాటులో లేడు. అలాంటి పరిస్థితుల్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ మళ్లీ T20లోకి వచ్చారు. T20 ప్రపంచ కప్లో రోహిత్ శర్మ ఆడటం ఖాయం. Rohit Sharma team India regular captain. ఇలాంటి పరిస్థితుల్లో కెప్టెన్గా కొనసాగడం ఖాయం. ఇలాంటి పరిస్థితుల్లో T20 ప్రపంచ కప్కు సారథ్యం వహించాలనే హార్దిక్ పాండ్యా కల నెరవేరనుందా? వాస్తవంలో త్వరలో జరగబోయే ICC టోర్నమెంటులో హార్దిక్ పాండ్యాను కెప్టెన్గా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ముంబై ఇండియన్స్లో రోహిత్కు జరిగిన పరిస్థితే టీమిండియాలో హార్దిక్కు జరగనుంది. హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్కు తిరిగి రావడంతో అతను కెప్టెన్గా నియమించబడ్డాడు. ఇప్పుడు భారత T20 జట్టులో రోహిత్ శర్మ విషయంలోనూ అదే జరుగుతుంది. ఇదిలా ఉంటే T20 ప్రపంచ కప్లో భారత్కు రోహిత్ శర్మ కెప్టెన్గా ఉంటాడని భారత మాజీ క్రికెటర్ ఆకాష్ చోప్రా కూడా అభిప్రాయపడ్డాడు. ఆకాష్ చోప్రా తన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ, రోహిత్ టీమిండియాకు రెగ్యులర్ కెప్టెన్. అతను ప్రపంచ కప్లో కూడా కెప్టెన్గా ఉంటాడని నేను భావిస్తున్నాను. ఇది చారిత్రాత్మక ఎంపిక అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే రోహిత్ శర్మ కెప్టెన్గా కొనసాగితే ప్రపంచ కప్లో కెప్టెన్గా, అయితే తిరిగి వచ్చిన హార్దిక్ పాండ్యా కెప్టెన్ అవుతాడని అనుకోవద్దు. అతను కేవలం ఒక ఆటగాడిగా మాత్రమే జట్టులో ఉంటాడని తన అభిప్రాయాన్ని వెల్లడించాడు. ఫ్రెండ్స్, T20 ప్రపంచ కప్లో రోహిత్ శర్మ కెప్టెన్సీపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.